హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఏం కూర వండాలి అని ఆలోచిస్తుంటే ఫ్రిడ్జ్ తీయగానే ఇవి ఉన్నాయన్నమాట. అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. రోటీతో అయితే కాంబినేషన్ ఇవన్నీ కలిపి తింటే బాగుంటుంది కదా. అలాగే నేను వంకాయలు, కాలీఫ్లవర్, గ్రీన్ పీస్ ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే ఇందులో మిల్ మేకర్ యాడ్ చేద్దామని చెప్పి ఒక కొద్దిగా తీసుకున్నాను అనమాట. చిన్న కప్పు సైజు తీసుకుని నానబెట్టి కడిగేసి ఉంచేసుకున్నాను. 3 టమాటాలు కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి అనమాట. నేను ఈ మిక్స్డ్ కర్రీ వచ్చేసి రోటీ కానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది రైస్లో కూడా చాలా బాగానే ఉంటుంది. రోటీలు ఎక్కువ బాగుంటాయి వెజిటేబుల్ అన్నీ కలిపి చేసుకుంటే. ఒక కడాయిలోని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు జీరా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకున్న కాయగూరలు అన్నీ కలిపి వేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అది వేసుకోండి. నా దగ్గర ఇవి ఉన్నాయి. అలాగే ఇందులో పొటాటో వేసుకోవచ్చు, క్యాబేజీ ఉంటుంది కదా, ఇది ఫ్లవర్ వేసాను, ఖాళీ క్యాబేజీ అయినా వేసుకొని వండుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మిల్ మేకర్ అయితే నేను ఇప్పుడు వేయట్లేదు, లాస్ట్ వేస్తానండి. అన్నీ మగ్గిపోయండి. ఇప్పుడు ఈ మగ్గిన దాంట్లోని టమాటాలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, వాటర్ అనేది నేను వేయలేదు. వాటర్ అనేది ఇలా వస్తుందన్నమాట. మీకు కావాలంటే ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. నేనైతే ఇప్పుడు మిల్ మేకర్ ఇప్పుడు వేసుకోవాలి, ఫస్ట్ అయితే వేసుకోకూడదు. మిల్ మేకర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా, ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కూర వచ్చేసి రోటీకి బాగుంటుంది, పుల్కాకి బాగుంటుంది, బటర్ నాన్కి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రోటీస్ వచ్చేసి నేను డీమార్ట్లోని ప్యాకెట్స్ కొనుక్కున్నాను 2 రోటీలు కూడా బాగున్నాయండి, స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.